పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదం పొందిన ఎస్సీ వర్గీకరణ బిల్లును ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని మహిళా ఉద్యోగుల సంఘం నాయకులు హెచ్చరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం సరైనది కాదంటూ మార్కాపురం పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు మాల మహానాడు జిల్లా యూత్ ప్రెసిడెంట్ జనమల నాగయ్య అధ్యక్షతన విలేకరులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షులు తల్లిబిల్లి అశోక్ బాబు హాజరై మీడియాతో మాట్లాడారు. పార్లమెంట్ ప్రవేశపెట్టిన ఎస్పీ వర్గీకరణ బిల్లును ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతంగా చేస్తామని మండిపడ్డారు. వచ్చే నెల 8న విజయవాడలో సమావేశమై కార్యాచరణ చేసి పూర్తి వివరాలు వెల్లడిస్తామని నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో కల్వకుర్తి అబ్రహం, దమ్ము బాబీ, నూతలపాటి చెన్నకేశ్వలు, గొట్టు ముక్కల యోహన్, శాంతకుమార్ తదితరులు ఉన్నారు.